Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మన సమాజంలో రోజు రోజుకి ఆడవాళ్ల మీద అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. పసిపిల్లల దగ్గర నుంచి పండు ముసలివాళ్ల మీద కూడా అఘాయిత్యాలు చేసే నికృష్టులు, దుర్మార్గులు అడుగు అడుగునా పొంచి ఉన్నారు. రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు పసి బాలికల మీద అఘాయిత్యాలు చేసే దుర్మార్గులు, నికృష్టులు కూడా అడుగు అడుగునా పొంచి ఉన్నారు. ఈరోజు నేను చెప్పబోతున్న కథ కూడా ఐదు సంవత్సరాల బాలికదే. ఈ ఐదు సంవత్సరాల బాలికని అత్యంత దారుణంగా రేప్ చేసి హత్య చేశాడు. ఈ సంఘటన ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, హంతకుడు పోలీసులకి పట్టుబడ్డాడా, పట్టుబడిన తర్వాత కోర్టు అతనికి ఎటువంటి శిక్ష విధించింది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నిజమైన సంఘటన మధ్యప్రదేశ్లోని Bhopal లో జరిగింది. Bhopal లోని షాజాదాబాద్లోని వాజ్పేయి నగర్. ఈ వాజ్పేయి నగర్లో ఒక మల్టీ స్టోరింగ్ బిల్డింగ్ ఉండేది, మల్టీ స్టోరింగ్ అపార్ట్మెంట్. ఆ అపార్ట్మెంట్లో ఎన్నో ఫ్లాట్స్ ఉండేవి. ఆ ఫ్లాట్స్లో ఎన్నో కుటుంబాలు నివసిస్తూ ఉండేవి. ఆ అపార్ట్మెంట్లోని ఫస్ట్ ఫ్లోర్లోని ఒక ఫ్లాట్లో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. భార్య, భర్త, ఒక్కగానొక్క కూతురు, ఐదు సంవత్సరాలు. ఈ బాలిక తల్లిదండ్రులు ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్నపాటి ఉద్యోగాలు అవి చేసుకుంటూ ఉండేవారు. ఈ బాలికకు ఒక పెదనాన్న, అంటే బాలిక తండ్రి అన్న కూడా అదే అపార్ట్మెంట్లోని సెకండ్ ఫ్లోర్లో తన కుటుంబంలో నివసిస్తూ ఉండేవాడు. బాలికకు ఒక నానమ్మ ఉంది. ఆ నానమ్మ కొన్ని రోజుల పాటు సెకండ్ ఫ్లోర్లో ఉంటున్న పెద్ద కొడుకు వద్ద, కొన్ని రోజులు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న చిన్న కొడుకు వద్ద ఉండేది. పిల్లల్ని ఆడించుకుంటూ ఉండేది. సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆ రోజు ఆ బాలిక పాలిట ఒక దుర్దినం, ఒక పాపపు రోజు. ఆ రోజు ఆ బాలిక స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం అంటే సాయంత్రం మూడు గంటలకి ఇంటికి వచ్చింది. ఇంట్లో నానమ్మ ఉంది, తల్లిదండ్రి పనికి వెళ్ళారు. టిఫిన్ అది చేసిన తర్వాత నానమ్మ ఆ మనవరాల్ని తీసుకుని సెకండ్ ఫ్లోర్లో ఉంటున్న తన పెద్ద కొడుకు ఫ్లాట్కి వెళ్ళింది. మనవరాలు, నానమ్మ నానమ్మ నా బుక్స్ అన్నీ ఇంట్లోనే ఉన్నాయి, నేను తెచ్చుకుని ఇక్కడ హోంవర్క్ చేసుకుంటానంటే నానమ్మ సరేనంది. బాలిక సెకండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న తన ఫ్లాట్ దగ్గరికి వచ్చింది. పది నిమిషాలు గడిచాయి, ఇరవై నిమిషాలు గడిచాయి, హాఫ్ అన్ అవర్ అయినా తన మనవరాలు రాకపోయేసరికి నానమ్మ ఇదేంటి పుస్తకాలు తీసుకొస్తానని చెప్పి వెళ్ళింది, ఇంతకీ రాలేదేంటని సెకండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ దగ్గరకు వచ్చింది. ఇల్లంతా వెతికింది, కానీ బాలిక కనిపించలేదు. ఇదేంటి ఏమైందని ఆ ఫ్లాట్ మొత్తం అంతా ఫస్ట్ ఫ్లోర్ అంతా వెతికింది, అందరినీ అడిగింది, కానీ ఎవరు కూడా తమకు తెలియదు, తాము చూడలేదని చెప్పారు. ఏంటి ఎక్కడికన్నా వెళ్ళింది, బయట ఆడుకోవడానికి వెళ్ళిందా అని గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చింది, బయటకు వచ్చింది, వెతికింది, కానీ ఎక్కడా కూడా ఐదు సంవత్సరాల బాలిక కనిపించలేదు. దాంతో ఆ నానమ్మ తన పెద్ద కోడలికి చెప్పింది. పెద్ద కోడలు నానమ్మ ఇద్దరు కలిసి ఆ మల్టీ స్టోరింగ్ బిల్డింగ్ అపార్ట్మెంట్ మొత్తం అంతా వెతికారు. ఈ విషయం తెలుసుకున్న ఇరుగు పొరుగు వారు వాళ్ళు కూడా అరే ఐదు సంవత్సరాల బాలిక ఎక్కడికి వెళ్ళిందని అందరూ వెతికారు. కానీ ఆ బాలిక ఎక్కడా కనిపించలేదు.
ఈ విషయం తల్లిదండ్రులకు తెలిసింది. తల్లిదండ్రులు వచ్చారు. తల్లిదండ్రులు కూడా మొత్తం ఆ బిల్డింగు, అపార్ట్మెంట్ మొత్తం అంతా వెతికారు. ఈ సంగతి తెలుసుకున్న చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళు, ఆ ఫ్లాట్లో మిగతా వాళ్ళు అందరూ కలిసి వెతికారు. కానీ ఆ బాలిక ఎక్కడా కనిపించలేదు. ఏమై ఉంటుంది? ఎవరైనా కిడ్నాప్ చేసుంటారా అన్న అనుమానం కొంతమంది వ్యక్తం చేశారు. లేదా ఎవరైనా కిడ్నాప్ చేసి క్షుద్ర పూసల కోసం ఏమైనా బలి చేసుంటారా? ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు తమ అనుమానాలు, సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ లోపల రాత్రి అయిపోయింది. ఆ బాలిక జాడ మాత్రం కనిపించలేదు. దాంతో తల్లిదండ్రులు ఆందోళనతో, కంగారుతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. పోలీసులు మల్టీ స్టోరీ బిల్డింగ్ దగ్గరికి వచ్చారు. పక్క ఉంటున్న ఫ్లాట్స్, ఇరుగు పొరుగు వాళ్ళని అందరినీ అడిగారు. కానీ ఎవ్వరు కూడా తమకేమీ తెలియదని చెప్పారు. పోలీసులు కూడా చిన్నపిల్ల ఐదు సంవత్సరాలు, పోనీ పెద్దదైతే ఎక్కడికైనా వెళ్ళంటే తిరిగి వచ్చేస్తుంది, కానీ ఐదు సంవత్సరాల బాలిక తన బుక్స్ తెచ్చుకుంటానని చెప్పి వచ్చి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఎవరైనా కిడ్నాప్ చేసుంటారా అని పోలీసులు సీసీ కెమెరాలు ఫుటేజ్ మొత్తం పరిశీలించారు. కానీ ఆ రోజు అంటే అదే రోజు సాయంత్రం మూడు గంటలకి ఎంసీహెచ్ మున్సిపాలిటీ వాడు దోమల్ని చంపడానికి, పాల్దోడానికి ఫాగింగ్ చేశారు. మనకందరికీ తెలిసిందే. ఈ ఫాగింగ్ చేస్తే దట్టమైన పొగ అలుముకుంటుంది. ఎదురుగా మనుషులున్నా కూడా కనిపించరు ఆ పొగ ఉన్నంతసేపు. అదే టైంలో ఫాగింగ్ చేయడంతో సీసీ కెమెరాల నిండా పొగంతా అలుముకుంది. దాంతో బయట వ్యక్తులు ఎవరైనా వచ్చారా, లోపల నుంచి ఎవరైనా బయటికి వెళ్ళారా అన్నది పోలీసులు గుర్తించలేకపోయారు. పోనీ ఈ ఫాగింగ్ చేసిన వాళ్ళే బాలికనేమైనా కిడ్నాప్ చేసుంటారా అన్న అనుమానంతో పోలీసులు ఆ ఫాగింగ్ చేసిన వాళ్ళందరినీ విచారించారు. కానీ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదని పోలీసులు నిర్ధారించుకున్నారు. మరి ఆ బాలిక ఏమైపోయినట్టు? ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు ఈ విషయం ఆ నోట ఈ నోట మీడియా, సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలిసిపోయింది. ఒక ఐదు సంవత్సరాల బాలిక అదృశ్యమైపోయింది అని అందరూ బాధపడుతున్నారు, కంగారు పడుతున్నారు, మొత్తం అందరూ వెతుకుతున్నారు. మరోపక్క పోలీసులు ఏదో విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. ఇన్ని గంటలు గడిచిపోయాయి, అయినా సరే మీరు పట్టుకోలేకపోతున్నారా, అసలు మీరు ఏం చేస్తున్నారని ఆ అపార్ట్మెంట్లో ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న మిగతా ఫ్లాట్స్ వాళ్ళందరూ కూడా పోలీసుల మీద విమర్శలు అవి గుప్పిస్తున్నారు. దాంతో పోలీసుల మీద ఒత్తిడి పెరిగిపోయింది. దాదాపు వంద మంది పోలీసులు రంగంలోకి దిగారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా ఏర్పాటు చేయబడింది. ఈ వంద మంది పోలీసుల బృందం ఆ చుట్టుపక్కల ఉన్న దాదాపు వెయ్యి ఇళ్లను, అపార్ట్మెంట్లు సోదా చేశారు, జల్లెడ పెట్టారు. ప్రతి ఇంట్లోకి వెళ్ళి గాలించారు. ఆఖరికి ఫ్రిడ్జ్లు తెరిచి చూశారు. ఏమో ఎవరైనా మర్డర్ చేసి ఈ మధ్యకాలంలో ఫ్రిడ్జ్లో ఉంచుతున్నారని ఫ్రిడ్జ్లు, బీరువాలు, ఆ మంచం కింద అంతా వెతికారు. కానీ ఆ బాలిక జాడ మాత్రం ఎక్కడా దొరకలేదు. సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖు ఆ బిల్డింగ్ అపార్ట్మెంట్లోని ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న ఒక ఫ్లాట్ అతను పోలీసులతో, సార్ ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడి నుంచో దుర్వాసన వస్తుంది సార్, మా ఇంట్లో నుంచి ఏమన్నా వస్తుందేమో, ఏమైనా చచ్చిపోయిందని చెప్పి మా ఇల్లంతా నేను వెతికాను, కానీ మా ఇంట్లో అటువంటిది ఏమీ జరగలేదు, కానీ ఈ ఫస్ట్ ఫ్లోర్లోనే ఎక్కడి నుంచో దుర్వాసన వస్తుందని చెప్పడంతో పోలీసులు కూడా అవును, ఎక్కడి నుంచో దుర్వాసన వస్తుందని పోలీసులు ఈ బాలిక ఉంటున్న ఫ్లాట్ ఎదురుగా ఉంటున్న ఫ్లాట్లో నుంచే వాసన వస్తుందని గమనించారు. ఆ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి తలుపు తట్టారు. లోపల నుంచి ఒక మహిళ తలుపు తీసింది. మీ అపార్ట్మెంట్ మీ ఫ్లాట్లో నుంచి దుర్వాసన వస్తుంది, లోపల మేము చెక్ చేయాలంటే, అవును అది మేము కూడా గమనించాము, మా ఫ్లాట్లో నుంచి దుర్వాసన వస్తుందని మేము మొత్తం అంతా ఎదిగితే ఎలక ఒకటి చచ్చిపోయిందని చచ్చిపోయిన ఒక ఎలకని పోలీసులకి చూపించింది. దాంతో ఓహో, ఈ చచ్చిపోయిన ఎలక వల్లనే ఆ దుర్వాసన వచ్చిందని పోలీసులు భావించి, సరే ఆ ఎలకని ఎక్కడన్నా దూరంగా చెత్త కుప్పలో పడేయండి అంటే ఆ మహిళ దూరంగా చెత్త కుప్పలో ఆ ఎలకని పడేసింది. అయినా సరే ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఆ ఫ్లాట్లో నుంచి దుర్వాసన ఇంకా రావడం పోలీసులు గమనించారు. ఇదేంటి, చచ్చిపోయిన ఎలక వాళ్ళ దుర్వాసన వచ్చిందనుకున్నాం, ఎలకనేమో దూరంగా చెత్త కుప్పలో పడేసినా ఇంకా వాసన వస్తుంది ఏంటని మళ్ళీ ఆ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి తలుపు తట్టారు. లోపల నుంచి ఒక మహిళ తలుపు తీసింది. ఆ మహిళ పాటు మరొక మహిళ ఉంది, తల్లి కూతుళ్ళు వాళ్ళిద్దరు. మీరు చాలా ఎలక చచ్చిపోయిందని చెప్పారు, బయటపడేశారు, అయినా సరే మీ ఫ్లాట్ నుంచి ఇంకా దుర్వాసన వస్తుంది, మేము చెక్ చేయాలంటే, లేదు లేదు ఎలక చచ్చిపోయింది కదా దాని వాసన ఇంకా ఉండే ఉంటుందంటే, లేదు మేము చెక్ చేయాలని పోలీసులు బలవంతంగా ఆ ఫ్లాట్ లోపలికి వెళ్ళి మొత్తం అంతా వెతికారు. బెడ్రూమ్లో వెతికారు, కిచెన్లో వెతికారు, బాత్రూంలో వెతికారు. కానీ ఎక్కడి నుంచో దుర్వాసన వస్తుంది, అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు. ఈ లోపల ఒక పోలీస్ కానిస్టేబుల్ దృష్టి బాత్రూంలోని అటక పైన పడింది. ఆ అటక పైన అటక మీద ఒక చిన్న ప్లాస్టిక్ వాటర్ ట్యాంక్ ఉంది. ఆ వాటర్ ట్యాంక్ నుంచే దుర్వాసన వస్తుందని తెలుసుకున్న కానిస్టేబుల్ పైకెక్కి ఆ వాటర్ ట్యాంక్ మూత తొలగించేసరికి దుర్వాసన గుప్పమంటూ కొట్టింది. ఆ వాటర్ ట్యాంక్లో కొన్ని పనికిరాని పాత బట్టలు ఉన్నాయి. ఒక్కొక్క బట్ట బయటకు తీస్తూ వచ్చాడు. అలా తీస్తున్న కొద్దీ దుర్వాసన ఎక్కువ అవుతుంది. అలా బట్టలన్నీ తీసిన తర్వాత ఆ ట్యాంకు అడుగు భాగాన్ని చూసిన కానిస్టేబుల్ భయంతో ఒక్కసారిగా ఉలికిపడ్డాడు. రెండు రోజుల పాటు దాదాపు వంద మంది పోలీసులు వన్ వెయ్యి ఇళ్లలో గాలించి ఏ బాలిక కోసమైతే వెతుకుతున్నారో ఆ బాలిక ఆ వాటర్ ట్యాంకులో అడుగున రక్తపు మడుగులో డెడ్ బాడీగా కనిపించింది. ఈ విషయం ఇమీడియట్గా ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసింది. అందరూ దిగ్భ్రాంతికి షాక్కి గురారు. రెండు రోజుల పాటు తామందరము కళ్ళు కాయలు కాచాలా వెతుకుతుంటే హంతకుడు తమ మధ్యే ఉన్నాడా అని తెలుసుకుని దిగ్భ్రాంతికి షాక్కి గురారు. పోలీసులు ఆ డెడ్ బాడీని తీయడానికి కూడా జంకారు. ఎందుకంటే ఆ డెడ్ బాడీ దాదాపు కుళ్ళిపోయిన స్థితిలో ఉంది. వాటర్ ట్యాంక్ చిన్న మూత కావడంతో ఆ డెడ్ బాడీని బయటకు తీసే ఛాన్స్ లేదు. పోస్ట్ మార్టం జరిపించాలంటే డెడ్ బాడీని బయటకు తీయాలి. దాంతో పోలీసులు డెడ్ బాడీని బయటకు తీసే ఛాన్స్ లేకపోవడంతో ఆ చిన్న వాటర్ ట్యాంక్ని అలాగే కిందకి దింపి ఒక పెద్ద వ్యాన్లో ఎక్కించి ఎయిమ్స్ ఆసుపత్రికి పోస్ట్మార్టం గురించి తరలించారు. అలాగే ఈ ఇద్దరు తల్లి కూతుళ్ళని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
చుట్టుపక్కల వాళ్ళందరూ హంతకులు తమ మధ్య ఉన్నారా, తమ ఫ్లాట్ మధ్య తమ ఫ్లాట్లోనే తమ అపార్ట్మెంట్లోనే ఉన్నారా అని తెలుసుకుని అందరూ దిగ్భ్రాంతికి షాక్కి గురారు. పోలీసులు ఆ మహిళలిద్దరినీ, తల్లి కూతుళ్ళిద్దరినీ విచారిస్తే తమ కొడుకు గురించి చెప్పారు. ఆ కొడుకు ఎక్కడున్నాడంటే రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాడు, పారిపోవడానికి రెడీగా ఉన్నారని తెలుసుకున్న పోలీసులు రైల్వే స్టేషన్కి వెళ్ళి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఆడి పేరు ఉదయ్, సారీ అతుల్. పోలీసులు అతుల్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురిని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఈ లోపల పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టు చూసిన పోలీసులు కూడా చలించిపోయారు, దిగ్భ్రాంతికి షాక్కి గురారు. ఆఖరికి పోస్ట్మార్టం నిర్వహించిన డాక్టర్లు కూడా చలించిపోయారు. ఎందుకంటే ఆ బాలికది కేవలం మర్డరే కాదు, మర్డర్ చేయడానికి ముందు దారుణంగా రేప్ చేయబడిందని పోస్ట్మార్టం రిపోర్టులో ఉంది. ఆ బాలిక ప్రైవేట్ పార్ట్ మీద కత్తితో గాయాలున్నాయి, ఒంటి మీద అనేక గాయాలున్నాయి. రేపుని అత్యంత దారుణంగా చేసి గొంతు కోసి హత్య చేశారని పోస్ట్మార్టం రిపోర్టులో ఉంది. దాంతో పోలీసులు కూడా షాక్ తిన్నారు, చలించిపోయారు. ఈ ముగ్గురిని పోలీసులు తమదైన శైలిలో నాలుగు తగిలించి విచారించేసరికి జరిగిన దారుణమంతా బయటపడింది. అదేంటి అంటే, ఈ బాలిక ఉంటున్న ఫ్లాట్ ఎదురుగానే తల్లి కూతుళ్ళు కొడుకు ఉంటున్నారు. కొడుకు పేరు అతుల్, వయస్సు ముప్పై సంవత్సరాలు. అతుల్కి పెళ్ళైంది, కానీ వీడి చేష్టలు భరించలేక భార్య అతుల్ని వదిలి వెళ్ళిపోయింది. తల్లి పేరు శృతి, చెల్లెలి పేరు చంచల్. ముగ్గురు అదే ఫ్లాట్లో ఉండేవారు. వీడి దృష్టి ఈ ఐదు సంవత్సరాల బాలిక మీద పడింది. ఆ రోజు అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగవ తారీఖు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తన నానమ్మతో కలిసి సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళింది. తన పెదనాన్న దగ్గరికి బుక్స్ తెచ్చుకుంటానని ఫస్ట్ ఫ్లోర్లోకి ఈ బాలిక దిగుతుంది. అప్పుడే ఫాగింగ్కి మున్సిపాలిటీకి సంబంధించిన వారు దోమల్ని పారదోయడానికి ఫాగింగ్ అది చేస్తున్నారు. పొగంతా అలుముకుంది. ఆ బాలిక ఆ పొగలో ఎదురుగా ఎవరున్నారో తెలియలేదు. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న ఈ అతుల్ ఆ ఫాగింగ్ని ఆసరాగా చేసుకుని ఆ బాలికని చెయ్యి పట్టుకుని బలవంతంగా తన గదిలోకి, తన ఫ్లాట్లోకి లాక్కెళ్లారు. ఆ టైంలో తల్లి చెల్లి ఇద్దరూ లేరు. ఆ బాలిక మీద అఘాయిత్యం చేయడానికి ప్రయత్నించాడు. బాలిక మొత్తుకుంది. ఎందుకంటే ఆ బాలిక ఎదురు ఫ్లాట్లో ఉంటాడు కాబట్టి అతుల్ని అంకుల్ అంకుల్ అని పిలిచేది. అంకుల్ మీరు ఏం చేస్తున్నారు, నన్ను వదిలిపెట్టండి, నన్ను దయచేసి వదిలిపెట్టండి అని ఆ బాలిక ఎంతో బతిమలాడుకుంది, వేడుకుంది, కాళ్ళ మీద పడి వేడుకుంది. అయినా సరే ఆ దుర్మార్గుడు కనికరించలేదు. ఆ బాలిక మీద అఘాయిత్యానికి ఒడిగట్టాడు. ఆ బాలిక భరించలేక కేకలు వేస్తుంటే కత్తి తీసుకొని బెదిరించాడు. కత్తితో గాయపరిచాడు, ప్రైవేట్ పార్ట్ మీద గాయపరిచాడు, ఒంటి మీద అనేక చోట్ల గాయపరిచి ఆ బాలిక మీద అత్యంత దారుణంగా అఘాయిత్యం చేసి ఆ తర్వాత గొంతు కోసి హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత డెడ్ బాడీని బెడ్ కింద దాచాడు. బయటికి వెళ్ళిన తల్లి చెల్లెలు ఇద్దరు ఇంట్లోకి వచ్చారు.
బెడ్రూమ్లో రక్తపు మరకలవి చూసి ఏం జరిగిందని అడిగితే అతుల్ జరిగిన దారుణం చెప్పాడు. అప్పుడు తల్లి కూతుళ్ళు ఇద్దరూ ఆ దుర్మార్గుణ్ణి నాలుగు పీకి కొట్టి తిట్టి పోలీసులకి పట్టించాల్సింది పోయి సహకరించారు. సరే సరే ఈ డెడ్ బాడీ ఇలాగే ఉందంటే కష్టం, అందరికీ ఇప్పుడు తెలిసిపోతుంది, మాయం చేయాలి, కానీ బయటకు తీసుకెళ్దామంటే బయట అందరూ ఉన్నారు, అందుకే అప్పటిదాకా డెడ్ బాడీని దాస్తామని చెల్లెలే ఐడియా ఇచ్చింది. అటకపైన ఉన్న ఒక పనికిరాని ప్లాస్టిక్ వాటర్ చిన్న వాటర్ ట్యాంక్ ఉంది, అందులో దాద్దామని చెప్తే చిన్న మూత, ఐదు సంవత్సరాల ఆ బాలిక డెడ్ బాడీ కూడా అందులో పట్టదు. అయినా సరే వీళ్ళు బలవంతంగా ఆ మూతలో నుంచి కుక్కి కుక్కి ఆ బాలికని ఆ వాటర్ ట్యాంకులో పెట్టి పైన కనిపించకుండా ఉండడం కోసం బట్టలు అవన్నీ కప్పేశారు. ఆ తర్వాత ఈ విషయం అందరికీ తెలిసింది. వీళ్ళు కూడా ఏమీ తెలియనట్టు ఆ బాలిక కోసం వెతుకుతున్నట్టుగా నాటకాలు ఆడారు. పోలీసుల మీద విమర్శలవి గుప్పించారు. ఎప్పుడైతే వాసన వస్తుంది అని ఇరుగు పొరుగు వారు గమనించారో వీళ్ళు తెలివిగా తప్పించడం కోసం ఒక చచ్చిన ఎలకని తీసుకొచ్చి పోలీసులు చూపించి దీనివల్లే దుర్వాసన వస్తుందని చెప్పి తప్పించుకోవాలని చూశారు. కానీ ఆ దుర్వాసన ఇంకా రావడంతో పోలీసులు అనుమానంతో మొత్తం ఫ్లాట్ అంతా గాలించారు. అప్పుడు కూడా రకరకాలుగా కారణాలు చెప్పి గాలించకుండా అడ్డుకోవడం కోసం ప్రయత్నించారు. కానీ ఒక కానిస్టేబుల్ దృష్టి దృష్టి మీద అటక మీద పడింది. దాంతో ఈ బండారం, ఈ మర్డర్ విషయం బయటపడింది. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఆ నగరమంతా కోపంతో అట్టుడికిపోయింది. ఈ ముగ్గురికి కఠినమైన శిక్ష పడాలని ధర్నాలు, రాస్తారోకోలు, డిమాండ్లు ఇవన్నీ చేశారు. ముగ్గురి మీద కేసులు నమోదు చేసి పోలీసులు జైలు పంపించారు. కోర్టులో కేసు నడిచింది. మధ్యప్రదేశ్ రాష్ట్ర హిస్టరీలోనే ఆరు నెలల్లోపే కోర్టు నుంచి తీర్పు వెలువడింది. అతుల్ మీద పోక్సో చట్టం సెక్షన్ కూడా నమోదు చేశారు. దాంతో స్పెషల్ కోర్టు ఏర్పాటు చేయబడింది. నాలుగు ఐ ఆరు నెలల పాటు కోర్టులో కేసు నడిచింది. ఇదే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పద్దెనిమిదవ తారీఖు పోక్సో కోర్టు ఈ అతుల్కి మరణశిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చింది. కోర్టు అతుల్కి మూడు సార్లు మరణశిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. కిడ్నాప్ చేసినందుకు ఒక మరణశిక్ష, రేప్ చేసినందుకు ఒక మరణశిక్ష, మర్డర్ చేసినందుకు ఒక మరణశిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. తీర్పిచ్చేటప్పుడు జడ్జి గారు ఏమన్నారంటే, ఇది రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కిందకు వస్తుంది, ఇది అత్యంత దారుణమైన చర్య, ఆఖరికి జంతువులు పక్షులు కూడా తమ పిల్లల్ని ప్రేమిస్తాయి, కానీ వీడు అత్యంత దారుణంగా ఐదు సంవత్సరాల బాలికని రేప్ చేసి చంపేశాడు. ఇటువంటి వ్యక్తి సమాజంలో తిరగడానికి వీల్లేదు, ఇటువంటి వ్యక్తులు సమాజంలో ఉండడానికి వీల్లేదు, బతకడానికి వీల్లేదు. వీడు చేసిన ఈ దారుణమైన పనికి వెయ్యి సార్లు మరణశిక్ష విధించినా కూడా తక్కువే అని ట్రిపుల్ డెత్ సెంటెన్స్, మూడు మరణ శిక్షలు విధించాడు. అలాగే సహకరించిన తల్లి చెల్లి ఇద్దరికి కూడా, అంటే నేరం చేశాడని తెలిసినా కూడా దాచిపెట్టినందుకు తల్లి కూతురు ఇద్దరికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తూ కోర్టు తీర్పిచ్చింది. కోర్టులో వాదనలు జరుగుతున్నప్పుడు ఈ ముగ్గురు కూడా తప్పించుకోవడానికి సాయశక్తులా ప్రయత్నించారు. అతుల్ తన మానసిక స్థితి సరిగ్గా లేదు, అందుకే నేను అలా చేశాను ఇలా చేశానని తప్పించుకోవడానికి చాలా విధాల శత విధాలా ప్రయత్నించాడు. కానీ కోర్టు వాటినన్నింటినీ తోసిపుచ్చి అతుల్కి మరణశిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. అది కూడా మూడు మరణశిక్షలు విధించడం మధ్యప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే అంత తొందరగా ఆరు నెలల్లోపునే తీర్పు రావడం కూడా ఒక అరుదైన చర్య, ఒక అద్భుతమైన చర్యగా మనం అందరము భావించవచ్చు. ఇటువంటి దుర్మార్గుడైన అతుల్కి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఉరిశిక్ష అమలు కావాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. కాబట్టి పసిపిల్లల్ని జాగ్రత్తగా ఒక కంట కనిపెట్టండి. ముఖ్యంగా ఆడపిల్లల్ని బయట ఒంటరిగా తిరగనివ్వకండి. ఎవరి మీద అయినా అనుమానం కలిగితే వెంటనే చర్యలు తీసుకోండి, పోలీసులకి సమాచారం అందించండి. ఎందుకంటే కొంతమంది నికృష్టులు, దుర్మార్గులు అడుగడుగునా పొంచి ఉంటారు. బయటికి పెద్ద మనుషుల చలామణి అవుతుంటారు. చిన్నపిల్లల్ని ఐదు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, వాళ్ళని ఎత్తుకొని ముద్దాడుతున్నట్టు వాళ్ళు నాటకాలు ఆడతారు. కానీ లోపల వాళ్ళ మనస్తత్వం ఎటువంటితో బయటకు కనిపించదు, ఎవరు తెలుసుకోలేరు. కాబట్టి అటువంటి నికృష్టులు కొంతమంది ఉంటారు, వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండండి. మరి ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.